దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు వైవిఎస్ఎస్ గిరిరావు గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
నిజాయితీ అనేది ఖచ్చితంగా నిజాయితీ పరులుగా ఉండటం అనేది ఎటువంటి పరిస్థితుల్లో ఉండాలి. అప్పుడే ప్రకృతి మనకి ఎటువంటి ఆ ఆపదలు వచ్చినా మనల్ని మన కాపాడుతుంది కదండి.
Hundred percent.
అయితే ఈ నిజాయితీ అనేది మరి కలియుగంలో ఎంతవరకు ఉంటే ఆ మరి మేము కష్ట మేము చాలా నిజాయితీగా ఉంటున్నామండి, కష్టాలు మాత్రం చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాయి. ఏమిటి నిజాయితీగా ఉండడం వల్ల వచ్చిన ఒరిగింది ఏమిటి అని అన్న వాళ్ళు లేకపోలేదు. నిజాయితీగా ఉండడం ఎంతవరకు అవసరం అంటే ఒక నిజాయితీ పరుడుగా చెప్పండి. <laughs> మీరు నన్ను చాలా ఇన్స్పైర్ చేశారు ఆఫ్ The screen.
హాయ్. ఆ!
చాలా మీ అంటే మీ దినచర్య లేకపోతే మీరు అవలంబించేటటువంటి మీ మార్గం నన్ను చాలా ఇన్స్పైర్ చేసింది.
హ్మ్. హ్మ్.
అందుకే మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నాను.
ఏంటంటే ఇప్పుడు మనకి చిన్నప్పటి నుంచి పెరిగి పెద్దవాళ్ళయ్యేదాకా కూడా చాలా ధర్మాలు, చాలా ధర్మ సూక్ష్మాలు, ఒకాయన దానంలో టాప్ అంటారు. ఒకాయన సత్యం చెప్పడంలో టాప్ అంటారు. ఒకాయన ఇట్లా రకరకాలు చెప్తారు గదా! మీకు క ఖచ్చితంగా ఆలోచిస్తే ఏంటంటే ఈ మహాత్ములందరూ కూడా ఏదో ఒక్క పాయింట్ మాత్రమే పట్టుకున్నారు.
అవునా?
ఒక్క పాయింట్ పట్టుకుంటేనే వాళ్ళు మహాత్ములవుతున్నారు.
అంటే యుధిష్ఠిరుడు ఉన్నాడు, నిజం మాత్రమే మాట్లాడు, నిజమే మాట్లాడు, అబద్ధమా ఎటువంటి పరిస్థితి ఏదో ఒక్కసారి కుంజరహ
హ్మ్. ధర్మం, ధర్మమే అంతే. ధర్మం కోసం ఏదైనా ధర్మం కోసమే బతుకుతాడాయన. ధర్మరాజు ధర్మం కోసమే జీవితమంతా ఉన్నాడు. అది.
అయినప్పటికీ కష్టాల పాలయ్యాడు.
హ్మ్.
ఒకటి పట్టుకున్నారు అని అంటున్నారు, ఎందుకు అలా ఒకటి గురించి చెప్తున్నారు?
అంటే ఏంటంటే అట్లా ఒకటైనా పట్టుకోండి, మీరు కూడా డెవలప్ అవుతారు. మీరు ఇన్ని శాస్త్రాలు, ఇన్ని నియమాలు ఇవన్నీ పాటించక్కర్లేదనేది నా ప్రధాన ఉద్దేశ్యం. నిజాయితీ అనేదేంటంటే కాకపోతే ఇందులో ఇప్పటికీ నేను చెప్పేదేంటంటే, ఇప్పుడు నాకు ఒక యాభై రెండేళ్ల వయస్సనుకోండి. ఈ రోజు దాకా నేనైతే నిబద్ధతతో, నిజాయితీగా బతుకుతున్నానని చెప్పగలను. నిజాయితీగా జీవితాంతం ఉండాలని చెప్పే సంకల్పం అనేది చాలా గొప్పది. ఎందుకంటే నాకు కంఫర్ట్ నడుస్తోంది. అంటే ఏంటంటే నాకు ఏదో గ అవును.
మీరు ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా ఉన్నారు, లంచాలు తీసుకోవడం అనేది చేయరు కదా, ఇప్పటిదాకా చేయలేదు.
అవును. చేయరు. అంతే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్
ఉద్యోగం ఎక్కినప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక్క రూపాయి కూడా మీరు లంచం తీసుకోలేదు. బ్యూటిఫుల్, అడ్మిట్ చేస్తున్నా.
<chuckles> అది అది నేను ఇప్పటికి చెప్పేదేంటంటే నాకు అంటే నేను గట్టిగా మాట్లాడితే అందరూ మా గవర్నమెంట్ ఎంప్లాయీలు ఫీల్ అవుతారేమో గానీ, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ కావటము అంటే ఏ జన్మలోనో ఎక్కడో చేసిన పూర్వ పుణ్యం అమ్మ.
ఎందుకు అలా చెప్తున్నారు? ఎందువలన అంటే కరెక్ట్ టైంకి శాలరీ వస్తుందనా?
అంటే ఆ! వస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ వెళ్ళిపోయాడు అనుకోండి, వెంటనే హాఫ్ ఆఫ్ the salary వాళ్ళ మిసెస్కి వస్తుంది, కొడుకు ఉద్యోగం వస్తుంది.
అవును అవును.
ఈ రెండు కలిపితే దాదాపుగా మళ్ళీ వీడి శాలరీ ఎంత ఉంటుంది. అట్లాగే
ఉద్యోగం ఇచ్చినా ఇస్తారా భార్యకి?
ఇస్తారు, ఇస్తారు.
అవునా?
ఒకవేళ కొడుకు కంపాషనేట్ గ్రౌండ్లో కొడుకు తీసుకోకుండా ఉంటే భార్యకే ఉద్యోగం ఇస్తారు. కనుక ఏంటంటే ఇది అవకాశం. రెండోది ఏంటంటే ఇప్పుడు నేను సీట్లో కూర్చుని పదింటికి వెళ్ళి ఏసీలో కూర్చుని శుభ్రంగా ఐదింటి దాకా ఆ ఏసీలో కంప్యూటర్ ముందు హ్యాపీగా పనిచేస్తే నాకు ఒక మూడు వేలు ఇచ్చారనుకోండి రోజుకి. ఈ ఈ మూడు వేలల్లో పదో వంతు కోసం ఒక రోజు పనిచేసేవాళ్ళు కొన్ని వందల లక్షల మంది ఉన్నారు. అంటే ఏంటంటే ముప్పై వేలు జీతం ఇస్తే నెలంతా చాకరీ చేయటానికి చాలామంది ఉదయం ఎనిమిది నుంచి రాత్రి పదకొండింటి దాకా చాకరీ చేసేవాళ్ళు ఈ టాలెంట్ ఉపయోగించి ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు.
మరి ముప్పై వేలు ఇస్తే అయిపోయేదానికి నాకు లక్ష రూపాయల జీతం ఇచ్చి కూర్చోబెట్టాల్సిన అవసరం లేదు కదా.
అవును.
కానీ అందుకని అన్నానంటే గవర్నమెంట్ జాబ్ ఉండటం అనేది ఎంత గొప్పతనం అంటే అది నీకు ఏ రోడో చేసినటువంటి పుణ్య ఫలితం వల్ల ఈరోజు వచ్చింది.
గవర్నమెంట్.
ఇంకా ఇందులో కూడా నీకు ఇచ్చిన దానికంటే ఎక్కువ ఖర్చులు పెట్టుకుని అప్పుల్లోకి వెళ్ళిపోయాము, మేము అడుక్కెళ్ళిపోయాము అంటే ఏంటంటే నువ్వు బియాండ్ the limits నేల విడిచి సామ చేస్తున్నావు. అంటే నీ స్థితి.
ఇప్పుడు మరి లంచాలు తీసుకోవటం అనేది అంటే అది ఓన్లీ గవర్నమెంట్ జాబ్ అనే కాదు, మామూలుగా ఏ స్థితిలో ఎక్కడున్నా ఎంతో కొంత దాన్ని ఆమ్యామ్యాలు అంటారా, ఏమంటారు వాటిని, <laughs> ఏదో అంటారు,
ఏ స్థితిలో అయినా దాన్ని ఎన్ ఇప్పుడు ఆమె ఆమె అంటారు కానీ ఎన్కాష్ చేసుకోవడం ఏంటంటే ఇప్పుడు మనకి భవిష్య పురాణంలో చెప్పింది ఏంటంటే అవి చెప్తూ కళ్ళ రాసి ఆయన కళ్ళ పెట్టుకుంటాడు.
ఎన్కాష్ చేసుకుంటూ ఉంటారు. Yeah, that is what my question is.
ఏమనంటే ముగ్గురు అమ్మల్ని అమ్మేస్తారయ్యా. పూర్వము అన్నా నమ్ముకునేవాళ్ళు కాదు, సరస్వతిని అమ్మేవాళ్ళు కాదు. అక్కడ తీసుకెళ్ళి ఐదేళ్ల వయసులో పెట్టేసి వస్తే గురుపత్ని వాళ్ళందరికీ అన్నాలు పెడుతూ వాళ్ళకి సేవ చేసుకుంటూ ఆయన ఫ్రీగా చెప్పేవాళ్ళు, వీళ్ళు ఫ్రీగా నేర్చుకునేవాళ్ళు, వాళ్ళకి ఇద్దరికి సేవ చేస్తూ ఉండేవాళ్ళు జీవితాంతం స్నాతకం దాకా.
గురుకులలో
అట్లాగే ఊళ్ళో అన్నదానాలు కూడా ఏంటంటే ఒక ఉండేది పెట్టేసి ఏంటంటే ఊళ్ళోకి ఎవరు వచ్చినా సరే అన్నం ఉంటుంది, అక్కడ సత్రంలో దొరుకుతుంది అనేది ఉండేది.
మనం ఉండేది
ఆ తర్వాత కరణాలని కొన్ని ఒక కమ్యూనిటీ వాళ్ళు ఏం చేశారంటే కరణం గారింటికి వెళ్తే అన్నం పెడతారు అని వాళ్ళు అది కొన్నాళ్ళు వాళ్ళు పోషించారు. అలాగే లక్ష్మిని కూడా ఎక్కడ వడ్డీ వ్యాపారం అవసరమైతే ఇవ్వటం, ధర్మరాజుకు ఆ కలియుగ అంతం అయ్యేటప్పుడు కూడా చెప్తారనమాట, డబ్బులు ఇస్తాడు. తర్వాత వచ్చి అందులో ఆ పొలం అమ్మితే దాంట్లో ఏదో లంకి మీద దొరికితే ఇది నీది నీదని కొట్టుకుంటూ వస్తారు ధర్మరాజు కాలంలో. తర్వాత మర్నాడు వచ్చి అది నాది నాదని కొట్టుకుంటూ వస్తారు. అప్పుడు ఆయన ఆలోచించి ఏదో తీవ్ర పరిణామాలు జరుగుతున్నాయి, అర్జునుడిని పంపిస్తారు, కృష్ణుడికి ఏమన్నా అయిందేమో కనుక్కో. అప్పటిదాకా కలి ప్రవేశించదు దీని మీద. కలి ప్రవేశించిందంటే కృష్ణుడికి ఇక్కడ ఏదో జరిగిందని.
అయిపోయింది, ఆ త్రేతాయుగం యుగం ద్వాపర యుగం
అలాగే ఆయనకి ఆహ్, ఐదు ప్రశ్నలని అడగటం, ఆయన యక్ష ప్రశ్నల్లో అవి ఇవన్నీ కలియుగాంత లక్షణాలన్నీ వస్తాయి. ఇలా వచ్చిన దాంట్లో ఏంటంటే ఈ న్యాయార్జితము, ఆఖరి ఆహారం తీసుకోవడంలో కూడా మేము ఐదు సూత్రాలు పాటిస్తాం. న్యాయార్జితం, దైవార్పితం, సాత్వికాహారం, మితాహారం.
ఎంత కావాలో అంతే తింటారు.
అది అది న్యాయార్జితమైందే ఆహారం అయి ఉండాలి, దైవానికి నివేదన పెట్టినదై ఉండాలి,
తినాలి. బా
సాత్వికం ఆహారం అయి ఉండాలి, అది మితాహారం అంటే నాలుగు భాగాలు చేస్తే పొట్టని మూడు భాగాల్లో రెండు భాగాలేమో నీళ్లు తాగి ఒక భాగం నీళ్లు చేసుకుని ఒక భాగం గాలి.
తినాలి. గాల నాలుగు భాగాలు
అంటే నాలుగులో నాలుగులో సగమేమో అంటే రెండు భాగాలు వచ్చి ఆహారం తింటాం, ఒక భాగం నీళ్ళు ఉంటే ఒక భాగం గాలి ఉంటుంది.
తింటాము.
అంటే అన్నాన్ని కూర్చునేటప్పుడు ఎంత హుషారుగా వస్తాడో అన్నం అయిన తర్వాత అలా రెండు కాళ్ళ మీద చెయ్యి కింద పెట్టి అమ్మా అని లేవకుండా కూర్చునేటప్పుడు రెండు కాళ్ళతో ఎలా కూర్చున్నాడో కాళ్ళ మీద నిలబడటం అంటే అదే, చెయ్యి కింద పెట్టకుండా అలా యాజ్ it is ఎలా కూర్చున్నాడో అలా కూర్చుని నిలబడగలిగితే ఇప్పుడు పర్ఫెక్ట్ గా ఫోన్ చేసినట్టు లెక్క.
అంతే హుషారు. భుక్తాయసంతో భుక్తాయసంతో లేచాడు అంటే
భుక్తాయాసంలో కాదు. అందుకని ఏంటంటే అలా ఆ సాంప్రదాయంలో వచ్చినట్టు
సరే, ఈ ఇంత న్యాయబద్ధంగా ఉంటున్నారు, మీ కష్టాలు అంటే అనేవి ఏమి రావా? వస్తాయా?
రాకుండా ఎలా ఉంటాయమ్మా, మనం చేసిన కర్మానుసారంగా మనకి కష్టాలు వస్తాయి.
ఉంటాయా? వస్తాయా? కష్టం అనేది వస్తుంది.
కానీ ఒక ఒకసారి మటుకు నేను చాలా ఫీల్ అయ్యాను.
<chuckles>
అంటే మా బీటెక్ చేసిన పిల్లవాడికి, అంటే పర్సనల్ అవుతుందేమో కానీ బీ బీటెక్ చేసిన పిల్లవాడికి చక్కగా క్యాంపస్ సెలక్షన్లో బాగా చదువుకున్నాడు, ఏడున్నర లక్ష ప్యాకేజీ సెలెక్ట్ అయ్యాడు.
కానీ చెప్పండి, ఎందుకంటే న్యాయంగా ఉండడం అనేది ఎంత అనివార్యమో తెలుసుకున్నాం.
సెలెక్ట్ అయ్యి ఢిల్లీలో నోయిడాలో జాబ్ వచ్చింది. జాబ్ వెళ్ళాడు, కరెక్ట్గా టూ మంత్స్ ఉన్నాడు. టూ మంత్స్లోనే వాడికి అబ్డామినల్ రిలేటెడ్గా ఒకసారి ఇష్యూ వచ్చింది.
ఇష్యూ వచ్చిందా?
ఇష్యూ వచ్చితే అది ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి వస్తుందంటే నేను ఇంకా గుంటూరులో అన్నీ చూసి పెద్ద పెద్ద హాస్పిటల్ చూసి ఏఐజీ అయితే పర్ఫెక్ట్ అని తీసుకొచ్చి ఇక్కడికి వచ్చి చూపిస్తే వాళ్ళు ఏంటంటే ఇక్కడ ట్రీట్మెంట్ నెంబర్ వన్గా ఉంటుంది, కాకపోతే నాలుగు లక్షల ముందు డిపాజిట్ చేసి దిగండి అని వాళ్ళు ఇచ్చారు. నేనేమో ఈ పరిస్థితుల్లో ఒకసారి నాకు నేను ఆ పిల్లాడిని ఒళ్ళో పెట్టుకుని మా ఆవిడ నేను ఏడుస్తూ కూర్చున్నాం. అప్పుడు ఎవరో మా మిత్రుడు వచ్చేసి కా ఐదు మంది కలిసి తలా యాభై వేలు టపటపా వేసేసారు. ఆ క్షణంలో అనుకున్నా, పొరపాటు నేను ఏదన్నా రేపు పొద్దున ఎవరినైనా ఆఫర్ చేస్తే ఈ డిపార్ట్మెంట్లో కానీ మా దగ్గర లైసెన్స్ తీసుకునేవాడు కానీ లేకపోతే ఎవరినా ఆఫర్ చేస్తే ఐదు నిమిషాల్లో పంపిస్తారు. బట్ రేపు పొద్దున నేను ఎక్కడైనా న్యాయం చెల్లిస్తుందేమో, ఇన్ని ఛానల్స్లో చెబుతున్నాను, ఎవరికి ఫోన్ చేసినా ఎవరో ఒకరు పంపిస్తారు.
తప్పాలి. అవును,
బట్ రేపు పొద్దున్న నేను ఇన్నాళ్ళు నిజాయితీగా ఓన్లీ ఛార్జీలు తీసుకుని వచ్చి చెబుతున్నాను అనేది పోయి నేను కూడా నా విద్య మీద సంపాదిస్తున్నానా, లక్ష్మి సరస్వతిని నమ్ముకుంటున్నానా, ఇట్లా నేను రకరకాల ఏ పక్కనెళ్ళినా సరే మళ్ళీ రేపు పొద్దున ఏదన్నా నేను <chuckles> ఆహ్, నా ధర్మం ఎక్కడైనా చెడుతుందేమో భగవంతుడా ఏం చేయాలనుకున్నాను.
ఉన్నది పోతుందిగా.
చక్కగా అనుకోకుండా మా ప్రాణమిత్రులు ఐదుగురు కలిసి టప్ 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 టపా తలా కాస్తేశారు. అది కట్టేసాము. మళ్ళీ ఇంటికెళ్ళిన తర్వాత ఒక నెల తర్వాత ఏమో వాళ్ళు అడిగితే నేను మా ఆవిడ నగలన్నీ తీసి పెట్టేసేసి ఎవరిది వాళ్ళకి ఇచ్చేయడం జరిగింది. అది నాలుగేళ్ల తర్వాత, మూడేళ్ల తర్వాత నిన్నో మొన్నో ఒక్కొక్క కొద్ది కొద్దిగా దాచుకుంటూ వచ్చి అది <chuckles> అది క్లియర్ చేసుకోవడం.
క్లియర్ అయింది, క్లియర్ చేశారు. అయితే కష్టం వచ్చింది కానీ న్యాయంగా ఉండటం వల్ల భగవంతుడు మీకు చేయూతనిచ్చాడు అని నమ్ముతున్నారు.
హ్మ్. అయ్యి చేయూతనిచ్చాడు. అవును. ఆఖరికేంటంటే ఈవెన్ దో అంటే కొన్ని సార్లు అనిపిస్తుంది గవర్నమెంట్లు ఇవి కరెక్ట్ కాదేమో అని. మూడు లక్షల ఎనభై వేలకి నేను బిల్లు పెడితే అరవై ఎనిమిది మంది వేలు శాంక్షన్ చేసింది అప్పుడున్న గవర్నమెంట్. అదేమంటే దానికి ఏదైనా పొలిటీషియన్ చేత చెప్పిస్తే అది పెంచుతారండి. లేతే ఇవి మీరు రొటీన్‌గా పెడితే అంతే ఇస్తారు. ఆహ్, నాకు పొలిటీషియన్స్‌తో ఎవరితో నాకు సత్సంబంధాలు లేవు.
సంబంధాలు లేవు.
పాలిటిక్స్‌తో. నేను ఆ రూట్ వాడిని కాదు అని చెప్పేసి దాంతోనే సాటిస్ఫై అయ్యి అది
మీకు అనిపించలేదా నేను ఇంత ధర్మంగా ఉన్నాను, ఇంత న్యాయంగా ఉన్నాను, అయినా ఇంతటి కష్టం వచ్చింది తీవ్రతరంగా, ఎందుకు ఈ న్యాయంగా ఉండడం వల్ల ఏమిటి లాభం అని అనిపించిందా
హ్మ్. ఆ ఆ కష్టం రాటానికి నా ధర్మము, నా ఉద్యోగం కారణం కాదు గదా!
అనేది? ఆహా, మీకు ఆ థాట్ వచ్చిందా అంటున్నా.
వాడు పొ అహా!
నేను సంపాదించి ఉంటే బాగుండునే
లేదు. నాకేమన్నా ఇది పరీక్షగా అవుతోందేమో, హరిశ్చంద్రుడి పరీక్షలాగా నాకేదైనా పరీక్ష అవుతోందేమో, నేనేమన్నా జారతానేమో ఈ సందర్భంలో అయినా, అరే ముప్పై ఏళ్ళు ఇలా బతికాము ఏముంది?
అనుకున్నారు.
నేను అడగక్కర్లేదు. <smacks lips> నేను వద్దనను అని చెబితే ఇచ్చేవాళ్ళు బోలెడంతమందున్నారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
నే నేను చి చిన్నప్పటి నుండి ఇప్పటిదాకా ఏంటంటే సర్వీస్‌లో ముప్పై ఏళ్లలో కూడా అన్ని ఫోకల్ సీట్లే ఇచ్చారు మా ఆఫీసర్‌లు నాకు. అంటే వీడు నిజాయితీ పరుడని నాకు నాకు ఇంకోడు బాగుపడతాడు కదండీ అంటే నీ నీకు ఫోకల్ సీట్ ప్రత్యేకంగా పిలిచి ఇచ్చారన్నమాట. కానీ నేను ఎక్కడైనా జారిపోతానేమో గబుక్కుని తట్టుకోలేక భయమేసింది తప్పితే ధర్మాన్ని వీడిపోతానేమో అని భయమేసింది.
అనే భయం వేసింది తప్ప. ఆహా, నేను అడిగింది ఏమిటంటే నేను డబ్బులు దాచుంటే బాగుంటును, లేకపోతే ఇట్లా వచ్చే మీరు అడగక్కర్లా వస్తున్నాయి అవి తీసుకుని ఉంటే బాగుండును, ఇప్పుడు ఇంతటి కష్టం ఎవరి దగ్గర చేయి చాపే పరిస్థితి నాకు రాకుండా ఉండేది కదా అనే థాట్ అసలు రాలేదా?
హ్మ్. ద అదా! వస్తుంది. హ్మ్. హ్మ్. థాట్ కాదు గాని ధర్మాన్ని ఎక్కడైనా వీడిపోతానేమో అని ఒక ఒక భీతయితే కలిగింది.
కానీ వీడిపోలేదు.
కలిగింది గానీ నేను ఆహ్, వీడిపోలేదు. ఇప్పటికి నేను అలాగే <chuckles> బతుకుతున్నాను. అలాగే జీవిస్తున్నాను.
సో మీరు చెప్పొచ్చింది ఏంటి అంటే న్యాయంగా ఉంటే ప్రకృతి సహాయపడుతుంది.
వస్తుంది.
న్యాయంగా ఉండటం న్యాయంగా ఉండటం అంటే ఏంటి?
వంద శాతం.
గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా చెప్పకండి, మామూలుగా చెప్పండి.
అదే ఈ నిజాయితీగా ఏంటంటే అది చెప్తాను గదా!
నిజాయితీగా ఉండటం అంటే ఏమిటి?
మీకేంటంటే ఈ మూడు అమ్మల్ని జాగ్రత్తగా చూసుకొని, వాళ్ళని తాకట్టు పెట్టకుండా ఉంటే నిజాయితీ.
సరే, అది మనం ఇప్పుడు ఒక సామాన్యులు ఎలా నిజాయితీగా ఉండాలి అనేది చెప్పండి.
హ్మ్. ఆ!
ఏమేమి చేయకూడదో చెప్పండి.
ఇప్పుడు ఎప్పుడు కూడా ప్రతి వాడికి కూడా మంచి గాని, చెడు గాని ఆత్మసాక్షి అనేది ఒకటి చెప్తూ ఉంటుంది.
లోపల నుంచి ఒక వాయిస్ వస్తుంది.
ఖచ్చితంగా చెబుతుంది. దాన్ని మనం తొక్కేస్తాం.
అవును.
అర్థమైందా?
అవును.
ఈ తొక్కేయటం వల్ల ఏమవుతుందంటే, అది ఎవరు బయటవాడో శాస్త్రాల్లోనో, ధర్మశాస్త్రాల్లోనో, పురాణాల్లోనో, వేదాల్లోనో ఎక్కడా ఉండదు. ఇంటర్నల్‌గా లోపల నుంచి చెప్తుందది. దాని ఇండికేట్ మీకు ఇన్‌ట్యూషన్ అని చాలామంది మా అలాంటి వాళ్ళు ఉపన్యాసాలు ఇప్పుడు నన్ను కూడా ఎందుకంటే మీరు చెబితే అవుతుందండి అంటే, మీకు సుషుమ్న నాడి, సూర్యనాడి, చంద్రనాడి సుషుమ్న నాడి రోజు మొత్తం మీద లిప్తగా పనిచేస్తుంది. పనిచేసినప్పుడు మీకు ఇదిలా జరుగుతుంది కదా! వాడు ఇలా వెళ్తూ బండి మీద పడిపోతాడేమో, వీడికి ఈసారి కొడతాడేమో, లేకపోతే అనుకోని థాట్స్ అన్నీ వస్తాయి. ఈ సద్గురువులు అనేవాళ్ళు గాని వీళ్ళందరూ ఏంటంటే దాన్ని ఎంకరేజ్ చేసి ఇలా జరుగుతుంది అనిపిస్తుందిరా నీకెందుకు అని చెబుతారు పిలిచి. అలా దాన్ని ఎంకరేజ్ చేసినప్పుడు అది ఆ లిప్తకాలం నుంచి పెరిగి, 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 పెరిగి ఎప్పుడైనా సరే ఆ జరగబోయేది సెన్స్ రావడం అనేది జరుగుతుంది. మిగతా వాళ్ళందరూ దాన్ని తొక్కి పెట్టేస్తారు. ఇట్లా ఆత్మసాక్షి కూడా దాని పీక పిసికేసి లోపల పడేస్తుంటాం మనం.
రైట్ రైట్ దాని
<chuckles> అంతే తప్పితే దాన్ని ప్రకారం వెళ్ళిపోతే హ్మ్.
సరే అయితే సింపుల్ గానే చెప్పేశారు. లోపల నుంచి ఏదైనా పని చేస్తున్నప్పుడు ఒక వాయిస్ వస్తుంది, ఆ వాయిస్ మాట వినండి, ఆ వాయిస్ మాట వింటే మీరు నిజాయితీగా ఉన్నట్టే అని అంటున్నారా?
హ్మ్. హ్మ్. అంతే. అంటే ధర్మాల్లో కల్లా పరమధర్మంలో కూడా చెప్పిందేంటంటే, వరులేవని నీకు వనరిస్తా అంటే నీకు ఎవరైతే ఎదుటివాడు చేస్తే నువ్వు
అంతేనా? బాధపడతావు. ఇప్పుడు ఈ పని చేస్తే నువ్వు బాధపడతావు, చెయ్యకు.
బాధపడతావో అది. అది నువ్వు ఎదుటివాడికి చేయబాకు. అంత సింపుల్‌గా ఉంటుంది ధర్మం.
రైట్.
ఇంకా ధర్మంలో ఉన్న సూక్ష్మం ఏంటంటే, ధర్మం అనేది ఈ చిన్న తప్పే కదా అని చేయించి మీ చేత ఈ ఈ తప్పు చేసిన ఫలితం వల్ల ఇంకో తప్పు చేయటానికి కర్మ నిన్ను ప్రోత్సహిస్తుంది. అంటే కుండకి పడే చిన్న చిల్లైనా సరే ఖాళీ చేసేస్తుంది.
చిన్న చిల్లు మొత్తం ఖాళీ చేసేస్తా, నీ ధర్మం పోతుంది.
పెద్ద పెద్ద వాళ్ళు ఇబ్బంది పడింది <chuckles>
ఫస్ట్ చిన్న తప్పు చేయటం మొదలు పెట్టినప్పటి నుంచే.
పట్టినప్పుడే.
రైట్ రైట్
ఒకవేళ పుణ్యకారం చేస్తే రెండో పుణ్యకారం చేసేది కర్మ సహకరిస్తుంది.
రైట్ అండి, చాలా చక్కగా మాకు వివరించారు. అంటే మీ పర్సనల్ విషయాల్ని కూడా అడిగినందుకు అనేదా భావించకండి.
ఆ! <chuckles> నేను బహుశా ఇంతవరకు ఏ ఛానెల్‌లో కూడా నా పర్సనల్ విషయాలు చెప్పలేదు.
ఇన్స్పైర్ చెప్పలేదు కదా.